Hello అండి, ఈరోజు స్పెషల్ ulavacharu. ఇది ఆంధ్ర స్పెషల్ ulavacharu అండి. ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. న్యూ బోర్న్ మదర్స్ ఉంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళ డైట్లో ఈ ulavacharu అనేది ఇంక్లూడ్ చేసుకోవాలండి. చాలా మంచిది హెల్త్కి. దీనికోసం ముందుగా ఉలవల్ని ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. మీరు రేపు ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేయాలనుకుంటే నైట్ తప్పకుండా ఇలా నానబెట్టేసుకోవటం వల్ల త్వరగా కుక్ అవుతాయి. ulavakattu కూడా కొంచెం కన్సిస్టెన్సీ తిక్కుగా వస్తుంది. అలాగే చింతపండుని ఉలవలకు తగ్గట్టుగా చింతపండును కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని మనం నానబెట్టేసుకున్న ఉలవలన్నింటినీ ఇందులో యాడ్ చేసేసుకొని మన ulavakattu ఎంత కావాలో అన్ని వాటర్ కూడా వేసేసుకొని సరిపడ ఉప్పు వేసి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసేసుకోవాలి. చూడండి, విజిల్ మొత్తం అయిపోయాక చల్లారాక ఇప్పుడు ఉలవ కట్టుని ఉలవల్ని సపరేట్ చేసుకోవాలి. ఒక స్ట్రైనర్ ఇలా వడకట్టేది ఏదైనా ఉంటే ఇలా మొత్తం చారుని సపరేట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉలవలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. మనం తీసుకునే ఉలవల క్వాంటిటీని బట్టి మనకు ఉలవ కట్టు అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీరు ఎక్కువ ఉలవలు తీసుకుంటే మీకు చారు అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న చారులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం పసుపు, ఉప్పు వేసేసి బాగా మరగనివ్వాలి. చాలామంది ఆనియన్స్ వేస్తే నెక్స్ట్ డేకి నిల్వ ఉండదని ఆనియన్స్ వేయరు. బట్ మా ఇంట్లో చారు ఈ రోజుతోనే అయిపోతుంది. సో నేను ఆనియన్స్ యాడ్ చేశాను. ఒక్కసారి ఆనియన్స్తోనే ఈ ulavacharu చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొద్దిమంది పోపులోనే ఆనియన్స్ వేసేసి అది ఫ్రై అయ్యాక ఆ పోపుని ఈ చారులో ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా కాకుండా ఒక్కసారి ఈ చారుతోనే మీరు ఇవన్నీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకుని బాగా మరగనిస్తారనుకోండి, అందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం యాడ్ అయ్యి ఇంకా చాలా బాగుంటుంది ఈ చారు. ఈ మరిగేటప్పుడే ఇందులో మనం ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు ఉంది కదా, ఆ గుజ్జును కూడా యాడ్ చేసేసుకోవాలి. సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఎక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చితోనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో అడిషనల్ ఫ్లేవర్ కోసం నేను కొన్ని మిరియాలు అంటే పెప్పర్ ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేసేసాను. మనం గుగ్గిళ్ళు ఉడకబెట్టుకున్నాం కదా, ఉలవ గుగ్గిళ్ళు అంటాం మేము వీటిని. ఆ గుగ్గిళ్ళలో కొంచెం పెప్పర్ యాడ్ చేసేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. అప్పుడు ulavakattu మనకి కన్సిస్టెన్సీ తిక్కుగా వస్తుంది. ఇక్కడ చూడండి, చాలా పల్చగా ఉంది. ఇది మనకి థిక్ కన్సిస్టెన్సీ రావాలంటే మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఉలవ పిండి ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవటం వల్ల మనకి ulavacharu అనేది తిక్కుగా వస్తుంది. అదే మనం ఎక్కువ ఉలవలతో చారు చేసుకున్నాం అనుకోండి, ఈ పేస్ట్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ ఒక గంట యాడ్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే కన్సిస్టెన్సీ బాగా తిక్కుగా అయిపోతుంది చారు.
ఈ విధంగా మొత్తం ఆ ఉలవకట్టు ఇందులో కలిసే విధంగా కలిపేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు సపరేట్గా దీనికోసం పోపు పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చిని వేసేసి ఈ మొత్తం ఫ్రై అయ్యాక మరుగుతున్న ulavacharu ఉంది కదా, అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా లాస్ట్లో మీరు పోపు పెట్టుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ వేరేలా ఉంటుంది. ముందే పోపు పెట్టేసి అందులో యాడ్ చేసేసి మరగనిస్తే అదొక రుచి. బట్ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికి బాగా నచ్చుతుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ ulavacharu. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుందండి. నెక్స్ట్ డే కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఏం పాడవదు. ఒకప్పుడు ఉలవకట్టు ఎవరైనా ఇస్తే పాతకాలంలో ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు చాలామంది స్వీట్ షాపుల్లో, బయట షాపుల్లో ప్యాకెట్స్ రూపంలో ulavacharu అమ్ముతారు కదా, అది తెచ్చేసుకుని మరీ తింటున్నారు. ఒక్కసారి ఇది ఇంట్లోనే ఉలవలు తెచ్చేసుకొని ట్రై చేసి చూడండి, అంతకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇంతకుముందు ఈ ulavacharu ట్రై చేశారా? చెయ్యకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను సెకండ్ టైం పోస్ట్ చేస్తున్నాను. నాకు ఫేవరెట్ రెసిపీ అండి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న ఉలవలు ఉన్నాయి కదా, దానికోసం ఇలా పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్లో అన్ని పోపు గింజలు వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అది బాగా వేగాక కొంచెం పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసేసుకొని మనం కుక్ చేసుకున్న ఉలవలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇందులో వేసి పోపు పెట్టుకున్నారనుకోండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ లేకపోతే డైరెక్ట్గా బౌల్లో వేసేసుకొని పైనుంచి తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని తిన్నారనుకోండి, స్నాక్ లాగా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. లేదనుకుంటే ఈ ulavacharu తినేటప్పుడు మనం సైడ్ డిష్గా ఈ ఉలవలను కూడా యాడ్ చేసుకొని తిన్నామనుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయకోకుంటే తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ, హెల్త్కి కూడా చాలా మంచిది. ulavacharu biryani ఎవరైనా తిన్నారా? అది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. నేను ఒకసారి తిన్నానండి హోటల్లో, అస్సలు బాగాలేదు, నాకేం నచ్చలేదు. దానికంటే ఈ ఉలవచారుతో ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నంలో తినటమే చాలా బాగా నచ్చింది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and tony shorts మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.